పట్టణంలోని స్థానిక ఇరవై తొమ్మిదో వార్డులో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేందర్తో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులు, ముఖ్యంగా రోడ్డు నిర్మాణ పనులను ఎమ్మెల్యే దగ్గరుండి పరిశీలించారు. రోడ్డు పనుల నాణ్యత విషయంలో రాజీ పడకుండా ప్రమాణాలకు అనుగుణంగా మరియు దీర్ఘకాలం మన్నే విధంగా పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజల సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే పర్యటన సందర్భంగా స్థానికులతో ముఖాముఖిగా మాట్లాడి వారి సమస్యలను శ్రద్ధగా అడిగి తెలుసుకున్నారు. ఈ వార్డులో ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు: డ్రైనేజీ వ్యవస్థ. కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవటం, మురుగునీరు నిలిచిపోవటం వలన దోమలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉండటం. త్రాగునీరు. కొన్ని ప్రాంతాల్లో త్రాగునీటి సరఫరా సరిగ్గా లేకపోవటం లేదా సమయానికి రావడం లేదని తెలిపారు. వీధి దీపాలు, ఖాళీ స్థలాలు. ఈ సమస్యలను విన్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ ప్రజలు ఆందోళన చెందవద్దని భరోసా ఇచ్చారు. ఈ సమస్యలపై యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ తో కలిసి డ్రైన్లు మరియు ఖాళీ స్థలాలను కూడా ప్రత్యేకంగా పరిశీలించారు. పర్యటనలో గుర్తించిన అన్ని సమస్యలపై, ముఖ్యంగా డ్రైనేజీ మరియు ఖాళీ స్థలాల నిర్వహణపై యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని, ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కృషి చేస్తామని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ కంచేటి గీతారాణి, ఎర్రి నరసింహారావు, వార్డు నాయకులు కొల్లి మార్షల్ స్టాలిన్, కర్ణం నరసింహారావు, మల్లెల కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
రాముతో ఆ కరెంటు పోల్ గురించి మాట్లాడుతున్నాను.
రాము రాము. అవతల.